రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కన్యా రాశి వారికి రాజయోగం. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరి కన్యా రాశి జాతకులకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రాజయోగం అనేది ఎలా ఉండబోతోంది, వారు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఈ వివరాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కన్యా రాశి వారి యొక్క వృత్తికి సంబంధించి శనిగ్రహం ఆరవ ఇంటిని ఆక్రమించటం జరుగుతుంది. బృహస్పతి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి తొమ్మిదవ ఇంట్లో ఉండడం మరియు కెరియర్లో స్థిరత్వం కోసం మిమ్మల్ని ఆశీర్వదించటం జరుగుతుంది. కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏడవ ఇంట్లో రాహువు, మొదటి ఇంట్లో కేతువు ఉంటాడు. మరియు దీని కారణంగా మీరు పని ఒత్తిడి మరియు లోపం ఉండవచ్చు. కాబట్టి మీరు మీ పనిని నిర్వహించడంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. మొదటి ఇంట్లో కేతువు ఉండడం వల్ల మీరు చాలా జ్ఞానాన్ని పొందగలుగుతారు మరియు మీ పనిని నిర్వహించటంలో విజయవంతంగా బయటకు రావడంలో ఈ జ్ఞానాన్ని మీరు అందించవచ్చు. ఇప్పటికే వ్యాపారంలో ఉన్నట్లయితే కనుక, మీరు కొత్త వ్యాపారంలోకి అడుగుపెట్టే అంచున ఉన్నట్లయితే కనుక రెండు వేల ఇరవై నాలుగు తరువాత, అది కూడా ఏప్రిల్ తరువాత విజయాన్ని అందుకోవడానికి మీకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కొత్త భాగస్వామ్యంలోకి ప్రవేశించేటటువంటి ఆలోచనలో ఉంటే వ్యాపారానికి సంబంధించి మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అలా మీరు భాగస్వామ్య వ్యాపారంలోకి అడుగుపెట్టచ్చు. తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి అనుకూలమైన స్థితి వల్ల మీరు కొత్త ఉద్యోగ అవకాశాలు, పనిలో ప్రమోషన్లు మొదలైన వాటికి సాక్ష్యం ఇచ్చేటటువంటి స్థితిలో ఉంటారు. మీ అంకితభావం మరియు కృషికి మీరు మీ పై అధికారుల గుర్తింపును కూడా పొందుతారు. మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత చంద్రునికి సంబంధించి తొమ్మిదవ ఇంటికి బృహస్పతి మారడం వల్ల కెరియర్లో ఇవన్నీ సాధ్యమవుతాయి. ఇరవై తొమ్మిది జూన్ నుండి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు శని తిరోగమన కారణంగా మీరు పనిపై ఎక్కువ దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఏడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీ కెరియర్కు సంబంధించి విదేశాలకు వెళ్లే సూచనలు ఉన్నాయి. ఎంపికలు మీకు అనుకూలంగా ఉండవచ్చు. మరియు మే రెండు వేల ఇరవై నాలుగు తరువాత తొమ్మిదవ ఇంట్లో ఏడవ ఇంటి అధిపతి అయిన బృహస్పతి ఉనికి మీరు ఆన్లైన్ అవకాశాలు, ఆన్సైట్ అవకాశాల కోసం విజయాన్ని సాధించేలా మార్గనిర్దేశం చేస్తాయి. ఇక ఆర్థిక విషయానికి వస్తే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మొదటి అర్ధభాగం మీ ఆర్థిక స్థితికి అనుకూలంగా ఉండకపోవచ్చని సూచించబడుతోంది. ఎందుకంటే కుజుడు ఎనిమిదవ ఇంట్లో, ఏడవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఎక్కువ ఖర్చులు ఉండేటటువంటి సూచనలు ఉన్నాయి. మరియు మొదటి ఇంట్లోని కేతువు మీకు ఆర్థిక ఇబ్బందుల్ని కలిగించటం, చంద్రునికి సంబంధించిన లాభదాయకమైన గ్రహమైన బృహస్పతి తొమ్మిదవ ఇంటిని ఆక్రమించినందున ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మాత్రం సంవత్సర రెండవ అర్ధభాగం మీకు ఆర్థిక పరంగా బాగుంటుంది. మరియు దీని కారణంగా డబ్బు చేరడం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. అంటే మీరు ఎక్కువ సంపాదిస్తారు, దాచిపెడతారు.
మీకోసం కూడా మీరు కొత్త పెట్టుబడులకు సంబంధించి ప్రధాన నిర్ణయాలకు వెళ్లాలనుకుంటే, కొత్త ఆస్తులను కొనుగోలు చేయాలనుకుంటే మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీరు అలా చేయొచ్చు. ఎందుకంటే తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీరు సానుకూలంగా తీసుకుంటున్న ఆర్థిక నిర్ణయాలు మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత బాగా కార్యరూపం దాల్చొచ్చు. మే రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు ద్వితీయార్థంలో బృహస్పతి తొమ్మిదవ ఇంటిని ఆక్రమించటం వల్ల మీకు ధనలాభాల్లో ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఏడవ ఇంట్లో రాహువు, మొదటి ఇంట్లో కేతు ఉండడం వల్ల మీకు అవాంఛిత ఖర్చులు కూడా ఉంటాయి. ఇది చాలా ఇబ్బంది మరియు ఆందోళనలను కలిగిస్తుంది. మొదటి ఇంట్లో కేతువు యొక్క స్థానం ఆధ్యాత్మిక ప్రయోజనాలకి డబ్బు ఖర్చు చేయడానికి మిమ్మల్ని ప్రేరేపించడం జరుగుతుంది. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కన్యారాశి వారికి విద్యార్థులకి చూసుకున్నట్లయితే కనుక చంద్రుని రాశికి సంబంధించిన బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల మీకు విద్యావకాశాలు చాలా ఆశాజనకంగా ఉండేటటువంటి సూచనలు ఉంటాయని మాత్రం మీరు అనుకోకండి. ఎందుకంటే కొంచెం అననుకూల పరిస్థితులు విద్యావకాశాల్లో కనిపిస్తున్నాయి. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మీకు కొన్ని నిస్తేజమైన కల కదలికల్ని అందించవచ్చని సూచిస్తున్నాయి. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు తరువాత బృహస్పతి గ్రహంలో ఉండడం వల్ల చంద్రుని రాశికి సంబంధించిన తొమ్మిదవ ఇల్లు మీ అధ్యయనాలకు అనుకూలంగా ఉండొచ్చు. అంతేకాకుండా మీరు మంచి ఫలితాలు చూ చూసేలా మీకు పరిస్థితులు అనేవి చాలా వరకు కలిసి రావచ్చు. బృహస్పతి యొక్క ఈ ఉనికి అనేది మీకు అధునాతనమైనటువంటి కొత్త కొత్త అనుభవాల్ని తీసుకొస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. కొత్త విషయాలు తెలుసుకునేటప్పుడు, కొత్త విషయాల్ని అధ్యయనం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. మీకోసం ఆరవ ఇంట్లో శని యొక్క స్థానం మీ చదువులు మరియు ఉన్నత చదువుల కోసం మీ ప్రయత్నాలను ప్రోత్సహించడంలో మీకు విజయాన్ని అందించవచ్చు. అధ్యయనాలకు సంబంధించిన గ్రహం బుధుడు జనవరి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు వరకు అనుకూలమైన స్థితిలో ఉన్నాడు. మరియు పైకాలంలో మీరు చదువులో మంచి పురోగతిని కూడా సాధించి రాణించగల స్థితిలో ఉండొచ్చు. వృత్తిపరమైనటువంటి విషయాలు కూడా మీకు సహాయపడే సూచనలు ఉన్నాయి. మరియు పైన పేర్కొన్నటువంటి కాలంలో బాగా మీరు వృత్తిపరమైనటువంటి అధ్యయనాలను చేయగలుగుతారు. అంటే మీరు చేస్తున్నటువంటి వృత్తికి సంబంధించి కొత్త కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. చంద్రరాశికి సంబంధించి ఏడవ ఇంట్లో రాహు మరియు మొదటి ఇంట్లో కేతువు యొక్క స్థానం చదువులకు సంబంధించి మీ అభివృద్ధికి అనుకూలంగా ఉండకపోవచ్చు. కానీ మొదటి ఇంట్లో కేతు ఉండడం వల్ల మీరు చదువులో జ్ఞానాన్ని పెంపొందించుకోవచ్చు మరియు మీ జ్ఞానాన్ని మరింత పెంచుకోవచ్చు. ఇక కుటుంబ జీవిత పరంగా చూసుకున్నట్లయితే కనుక చంద్రునికి సంబంధించినటువంటి బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉండడం కాబట్టి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి ముందు కన్యారాశి వారికి కుటుంబ జీవితం పెద్దగా ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చు. బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉండడం వల్ల మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీకు బృహస్పతి యొక్క సంచారం అనుకూలంగా ఉండొచ్చు. అంతేకాకుండా కుటుంబంలో శాంతి మరియు సంతోషాన్ని పెంపొందించవచ్చు. బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో మీ చంద్రుని రాశిని దృష్టిలో ఉంచుకుని మీకోసం కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందించుకోవటం వల్ల మీరు ఆనందించగలిగే శుభ సందర్భాలు ఉండొచ్చు.
అంతేకాకుండా కుటుంబంలో అన్ని మంచి విషయాలను ఆస్వాదించే స్థితిలో ఉంటారు. చంద్రుని రాశికి సంబంధించి తొమ్మిదవ ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల మీకు కుటుంబంలో సంతోషాన్ని పెంపొందిస్తుంది. ఎనిమిదవ ఇంట్లో బృహస్పతి యొక్క అనుకూల స్థానం కారణంగా మీరు మే రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు కుటుంబ జీవితంలో ఆనందాన్ని కోల్పోతారు. ఎనిమిదవ ఇంట్లో బృహస్పతి యొక్క అననుకూల స్థానం కారణంగా మే రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందే కుటుంబంలో అవగాహన లేకపోవటం వల్ల వాదనలు ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి చంద్రరాశికి సంబంధించి ఎనిమిదవ ఇంటిపై శని యొక్క అంశ కారణంగా మీకు ఆస్తి సంబంధిత వ్యవహారాల్లో కొంచెం అననుకూలటువంటి పరిస్థితులు రావచ్చు, వివాదాలు కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. ఇక కన్యారాశి వారికి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రేమ మరియు వివాహం అంతా బాగా ఉండకపోవచ్చు అని సూచించబడుతోంది. ఎందుకంటే బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో, రాహువు ఏడవ ఇంట్లో మరియు మొదటి ఇంట్లో కేతువు మీతో అవగాహనలో చాలా ఆటంకాలు కలిగిస్తారు. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారికి చేదును మరియు పెళ్ళైన వారికి చేదును సృష్టించేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి ఈ కన్యారాశి వారికి. సో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు ప్రేమ మరియు వివాహానికి సంబంధించిన పరిస్థితులు చూసుకుంటే ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు చివరి వరకు విజయవంతం కాకపోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత మే రెండు వేల ఇరవై నాలుగు నుంచి మీ చంద్రరాశిలో తొమ్మిదవ రాశిలో బృహస్పతి సంచారం ప్రేమ మరియు వివాహం కోసం అనుకూలంగా ఉంటుంది. ఒక విజయం మీరు మీ భాగస్వామితో ప్రేమలో ఉంటే ప్రేమ మీకు అంతిమ ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. చివరికి వివాహానికి కూడా దారితీసేటటువంటి సూచనలు ఉన్నాయి. ఆరవ ఇంట్లో శనిగ్రహం యొక్క స్థానం రెండు వేల ఇరవై నాలుగులో ప్రేమ మరియు వివాహానికి సంబంధించి మీరు విజయం సాధించవచ్చని సూచిస్తుంది. కాబట్టి ప్రేమకు సంబంధించిన ఏదైనా మంచి విషయాలు జరగడం, వివాహం జరగడం సాధ్యమవుతుంది. ఇక కన్యారాశి వారికి ఎనిమిదవ ఇంట్లో బృహస్పతి, ఏడవ ఇంట్లో రాహువు మరియు మొదటింట్లో కేతువు యొక్క అననుకూల స్థాన కారణంగా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు ఆరోగ్యం మీకు మిశ్రమ ఫలితాలు ఇవ్వచ్చు. రాహుకేతువు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి మొదటి మరియు ఏడవ ఇంట్లో ఉన్నాడు మరియు కాళ్లల్లో నొప్పి మరియు మరిన్ని జీర్ణ సంబంధిత సమస్యల వంటి ఆరోగ్య పరిమితులు మీకు అందించవచ్చు. కానీ శని ఆరవ ఇంట్లో ఉండడం వల్ల మీకు తలెత్తే ఆరోగ్య సమస్యలను అధిగమించవచ్చు. మే రెండు వేల ఇరవై నాలుగు నుండి బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో సంచరిస్తుంది మరియు మీ చంద్రుని రాశిని చూపుతుంది. బృహస్పతి యొక్క అంశ కారణంగా మీ ఆరోగ్యం చక్కగా ఉంటుంది మరియు స్థిరత్వం ఉంటుంది. మీరు ఈ సంవత్సరంలో కాళ్ళు, తొడలు మొదలైన వాటిలో నొప్పిని ఎదుర్కోవచ్చు. కానీ మీకోసం బృహస్పతి యొక్క అంశం ఒత్తిడి సమస్యలను అధిగమించడానికి మీకు మార్గనిర్దేశం చేయొచ్చు. రాహుకేతువుల యొక్క అననుకూల స్థానం కారణంగా మీరు మరింత మానసిక ఒత్తిడిని కలిగి ఉండొచ్చు మరియు దీనికోసం మిమ్మల్ని మీరు ఫిట్గా ఉంచుకోవడానికి ధ్యానాన్ని కొనసాగించడం చాలా అవసరమని చెప్పబడుతోంది. మరి చూసారు కదా, కన్యారాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వారి యొక్క జీవితంలో ఏ మార్పులు రాబోతున్నాయో, అలాగే వారి యొక్క లైఫ్లో వారు అనుకున్నట్టుగా ఈ యొక్క రాజయోగం కూడా చాలా వరకు రాబోతోంది. ఈ రాజయోగం వచ్చినప్పుడు మాత్రం వీరి ఆర్థిక పరిస్థితి ఊహించలేని విధంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.